హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? చూడండి, మా ఫిష్ పిల్లల్ని పెట్టింది. పెద్ద ఫిష్ అండి ఇది, ఇదేమో చిన్న ఫిష్. రెండు పెద్ద ఫిష్లు వాటి పిల్లల్ని పెట్టింది. ఇంకోండి, ఇప్పుడు ఎందుకంటేనండి టైం చూడండి, ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. మా వాళ్ళు, మా తమ్ముడు నైట్ డ్యూటీ చేసి వచ్చి పడుకున్నాడు. ఇప్పటి వరకు పడుకునే ఉన్నాడు, నో ఫుడ్ అనమాట. మా హస్బెండ్ గారు ఈయన పడుకునే ఉన్నారు నైట్ డ్యూటీ చేసి వచ్చి. ఓకేనండి, టైం ఆరు పావు అయింది కదండి. వీళ్ళు ఉదయం పదింటి నుంచి పడుకునే ఉన్నారండి. మరి ఈ అయ్య గారు ఏ డ్యూటీ చేశారండి? ఈ అయ్య గారు ఉదయం నుంచి డ్యూటీలు చేస్తూనే ఉన్నారా ఏండి? జూలీ గారు, ఏ జూలీ, అరే రింగు రింగు జూలీ జూలీ బాబు గుడ్ ఈవినింగ్. అంటే మళ్ళీ కొత్తగా బట్టలు ఉతికి ఆరేసి మంచి బట్టలు వేసానండి వీడికి. బెడ్షీట్ మొత్తం వీడి గురించే చింపేసాను అనమాట. జూలు నానా పాలు పోసానండి ఈ ప్లేట్లో, తాగేసి మళ్ళీ పక్కెక్కేసాడు. ఏ ఫుడ్ తిన్నాడు, ట్యాబ్లెట్స్ వేయించుకున్నాడు, పడుకున్నాడు. ఫోర్కి ఏమో ఫోర్ థర్టీ ఫైవ్కే పాలు పోసాను, తాగేసి ఇంకా అదే స్లీప్. వాళ్ళందరూ పడుకోగలేంది, నేను పడుకుంటే తప్పేంటి మమ్మీ, నేను పడుకుంటాను పడుకున్నాడండి. ఏమనాలి వీడిని? మా హస్బెండ్ ఏమో ట్యాబ్లెట్స్ వల్ల నిద్ర వచ్చేస్తుంది ఆడికి, నువ్వు ట్యాబ్లెట్లు వేయకు అంటారు. ఈరోజేమో నియోమిక్ ఒకటే వేశాను, అది కూడా చాలా హాఫ్లో హాఫ్, చాలా పించ్ హాఫ్ వేసానండి. అయినా కూడా వీడికి రోజు వేసే ట్యాబ్లెట్ కూడా ఇలా నైట్ వేద్దాంలే అని అనుకుని ఒకరోజు టెస్ట్ చేద్దామని ఆగాను. ఇటు చూడండి, అయినా ట్యాబ్లెట్లు వేయకపోయినా కూడా పడుకునే ఉంటున్నాడు. అది మన రింగడి పరిస్థితి. నో వాష్రూమ్ ఏం లేవు. ఇంకా మార్నింగ్ వెళ్ళాడండి వాష్రూమ్కి ఫోర్కి, ఎర్లీ మార్నింగ్ ఎవరు చూడకుండా తీసుకెళ్ళాను. ఫోర్కి వెళ్ళాడు, ఫోర్ థర్టీ ఆ టైంకి లేచి వీడిని వాకింగ్ తీసుకెళ్ళి వచ్చాను. మళ్ళీ టాయిలెట్కే వెళ్తాడు సార్ గారు. రోడ్డు మీద పాపం రోడ్డు అంతా క్లీన్గా ఉండాలని అక్కడే వెళ్తాడు. ఏరా సర్లే, మళ్ళీ ఏమన్నా అంటే కోపం చలేస్తుంది కదండి పాపం, అందుకే బిడ్డకి బాగా గుడ్డ కప్పేస్తుంది అనమాట. క్లాత్ కప్పితే కొంచెం బాగా బొబ్బుంటున్నాడు. సరేలేరా పడుకోరా పడుకోరా జూలియో, జూలీ బాబు జూలియో. అసలు చూసారండి కళ్ళు కూడా తెరవడండి. వీళ్ళంటే నైట్ డ్యూటీలు చేసి వచ్చారు, వీడికి ఏమైందండి? అంతేనండి జూలీ గాడు అసలు ఎవరి మాట విండు. ఇవిగోండి చిన్న చిన్న బుడ్డి పిల్లలు కనిపిస్తున్నాయండి, బ్లాక్ పిల్లలు. వాటర్ చేంజ్ చేస్తానండి నిన్నే. ఇదిగోండి మా జూలీ బాబు వల్ల ఈ వానల వల్ల అసలు ఆ పని ఏమి ఎంత పని ఉండిపోతుందో, ఇల్లంతా పని ఉండిపోతుందండి. వాటర్ మార్చడం అవ్వట్లేదు, వీటిని కేర్ చేయడానికి అవ్వట్లేదు. పిల్లలు పెట్టినంతసేపు పిల్లలు పెట్టట్లేదు అని అనుకున్నాను, పెట్టిన తర్వాత ఏమో వీటికి కేర్ చేయలేకపోతున్నాను. ఫుడ్ అయితే వేసేస్తున్నాను, వాటర్ మారుస్తున్నాను, కానీ చూసుకోవట్లేదు. వీటిల్లో కూడా ఉంటుందండి, చిన్న చిన్న పిల్లలు వీటిల్లో కూడా ఉన్నాయి. నా దగ్గర ఇది లేక ఇంకా ఇలా సెట్ చేసుకుంటున్నానండి. మరి అది అడిగితేనేమో అక్వేరియం బాక్స్ అడిగితే రెండు వేలు అట్లా చెప్తున్నారు. సరే ఇప్పుడు వద్దులే, జూలీకి మందుల విషయంలో యూజ్ అవుతున్నాయి, అందుకని ఇంకా నేను వాడిని చూసుకోవడానికి ఏమన్నా ఉన్నా కేటాయించుకుంటాను, అందుకని ఇంకా అక్వేరియం తీసుకోలేదన్నమాట. మన బుడ్డి పిల్లల్ని ఇలా ఇలా హాఫ్ ఆఫ్ చేశాను. మన జూలీ బాబు అయితే ఇంకా అదే స్లీప్ అండి. ఆడి రూమ్ అది, ఒక్కొక్కరికి ఒక్కో రూమ్ అని నా ఆడికి కూడా ఆ రూమ్. ఏంట్రా నాకేస్తున్నా నీళ్ళు, బద్ధకం, ఏం బద్ధకం రా బాబు. సిరంతో పట్టి ఎలా వాటర్ నీకు పట్టిస్తాను నాకు. ఇంకోండి ఇటు సిరంజ్, దీంతో వాటర్ పట్టియాలండి అయ్యగారికి. ఇప్పుడు రాత్రి కూడా మధ్యరాత్రి అలాగే రెండింటికి అలా నాలుగు తడుపుతూ ఉంటే ఈ సిరంజ్ పెట్టి, వాడి బాటిల్ ఉంది కదని మినరల్ వాటర్ వాడి బాటిల్ పట్టింది, వాటర్ పట్టి సిరంజ్లో పెట్టించి పట్టిస్తున్నాను. ప్లేట్లో వేస్తే వాటర్ కూడా తాగడాడు. ఏం చేస్తామండి, నాకు అందరూ బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లు వీళ్ళందరూ. మా నాన్నకు చేస్తావుగా నాకు చెయ్యి అంటాడు వీడు. ఆయన అంటాడు నీ జూలీకి అయితే చేస్తావు నాకు చేయవా అంటాడు ఆయన. ఇద్దరి మధ్యలో నేను ఇరుక్కుపోతున్నానండి. ఎంతైనా కొడుకే చెయ్యాలి కదండి, ఫస్ట్ కొడుకే కదా. ఏరా ఓకే అండి, thank you అండి, thanks for watching అండి. బాయ్ అండి అందరికీ. జూలీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. వాటర్ పెట్టాలి వీడికి.